ఇది
చందు తండ.
చంద్రు రెడ్డి నాయక్ తండా.
రెడ్డి నాయక్ తండ.
అన్న పేరు ఏం పేరు అన్న?
చందు.
చందు. చందు అన్న ఇప్పుడు లార్విన్ వారి కనకవర్ష ఉన్న అడ్విన్ కొడుతున్నాడు. తోట ఇది, తోట చెట్టు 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 చూసుకో. ముఖ్యంగా చెట్ల కొడుతున్నాడు. ఫస్ట్ ఇది ఈ ఊళ్ళో డోస్ మాదే. నమస్తే రైతు సోదరులు, నా పేరు సురేష్. ఇది వచ్చేసి మేము లార్విన్ కంపెనీ వారి తరఫున వచ్చినాం ఇక్కడికి. ఇది వచ్చేసి రెడ్డియా తండా. ఇది రైతు అనేది ఈయన చంద్రుడు. చంద్రుడు ఇక్కడ మేము లార్విన్ వారి అడ్విన్ ఉన్ను కనకవర్ష కొట్టిస్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ రైతు కొడుతున్నాడు బాలు. ఈ రిజల్ట్ అనేది ఇంకొక 4-5 రోజుల్లో తెలుస్తుంది మీ అందరికీ. మళ్ళీ మీరు ఈ రిజల్ట్ కూడా మేము ఫోటో తీసి వీడియో తీసి మీకు చెప్తాం. ఇది ఒకసారి చూడండి, పక్కా రిజల్ట్ బాగా ఉంటుంది. ఈ చెట్టు ఎదుగుదల కానీ, పేను, నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, ఆకు మొత్తం నీట్గా చేస్తుంది, బ్రాంచెస్ వస్తాయి బాగా. ఇది
లార్విన్ క్రాప్ సైన్స్ వారి అడ్విను మరియు కనకవర్ష ఆమ్గోవత్ చందు సన్నాఫ్ బాలు నాయక్ వారి తోటకు వాడకముందు ఎలా ఉందో మీరు చూశారు, వాడినాక ఎలా ఉందో చూడండి. లార్విన్ క్రాప్ సైన్స్ వారి అడ్విన్ మరియు కనకవర్ష వాడినాక తోటలో ఉన్న ముడత మొత్తం తగ్గిపోయి తోట యొక్క పెరుగుదల మరియు కొమ్మలు రెమ్మలు అధికంగా వచ్చి తోట మొత్తం ఆరోగ్యకరంగా ఉంది.
ఎట్లా ఉన్నాయంటే మొత్తం మూసుకొని ఉన్నాయి కొన్ని చెట్లు, అన్నిటి లేవు, కొన్ని చెట్లు మొత్తం ముడత మీద బాగున్నాయి.
నమస్తే రైతు సోదరులు, మేము వచ్చేసి లార్విన్ క్రాప్ సైన్స్ వారి కంపెనీ నుంచి వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు పోయినసారి మనం వచ్చేసి మన బాలు నాయక్కు ఇచ్చాము.
బాలు
ఇక్కడ ఈ విలేజ్ ఎవరు అనేది?
రెడ్డి తండా. రెడ్డి తండా.
రెడ్డి తండా, మండలం జిల్లా వరంగల్ జిల్లా.
నెక్కొండ, వరంగల్.
మీకు ఏ రోజు ఇచ్చిన మందులు ఇవి?
శుక్రవారం, పోయిన శుక్రవారం ఇచ్చిర్రు.
అవును,
ఈ శుక్రవారం వారం అవుతుంది.
ఈ వారం అవుతుంది.
మాకు రిజల్ట్ మంచిగా కనపడింది.
రిజల్ట్ మంచిగా అనిపించింది. రామన్న, నీ మాటలు తెలుసుకున్నావు. నువ్వు పోయిన వారం ఇది ఆల్రెడీ తోట చూసినావు. ఇప్పుడు ఏ విధంగా ఉన్న తోట, ఏ పెరుగుదల ఉన్నదా, ఎట్లా ఎట్లున్నాయి మొత్తం చెప్పాలి మీరు.
చూసినప్పుడు అంతకన్నా ఇప్పుడు మంచిగా ఉన్నది.
అంటే ఏ విధంగా కొమ్మ సైజు కానీ?
కొమ్మ సైజు వచ్చింది, మళ్ళా ముడత ఒకటి పోయింది.
అప్పుడు మేము ఇచ్చినప్పుడు ముడత బాగున్నది అన్న. ఇప్పుడు ముడత ఏ విధంగా ఉన్నది?
ముడత చాలా తగ్గింది.
తగ్గింది, ముడత మొత్తం చాలా తగ్గింది, నీట్గా అవుతుంది నాకు. పేను కానీ నల్లి కానీ అని ఉన్నదా?
ఏం లేదు, నల్లి గిల్లా అని పోయింది.
ఏం లేదు. మేమేమి ఇచ్చిన ఈ రైతుకు అడ్వీన్ కనుక వర్ష సిఫార్సు చేసినాం. ఇప్పుడు ఓకేనా తోట? అందరు రైతులు కొట్టుకోవచ్చా?
ఓకే ఓకే ఓకే, అందరు కొట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కూడా నెక్స్ట్ సారి నేను కూడా కొట్టాలనుకుంటాను.
నువ్వు కూడా తీసుకుంటాను. సరే సార్, ఓకే.
ఓకే, సంతోషం.